Parvathipuram Manyam జిల్లాలో ఆయన ఓ పోలీస్ అధికారి. నిత్యం పట్టణంలో ట్రాఫిక్ మరియు శాంతి భద్రతల పర్యవేక్షణలో బిజీగా ఉంటూ పట్టణంలో యువతకు సైబర్ క్రైమ్, మహిళా చట్టాలపై అవగాహన కల్పిస్తుంటారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు సాలూరులో బంగారమ్మపేట, పిఎన్ బొడ్డవలస మార్గ మధ్యలో రోడ్డుపై గుంతలు ఏర్పడడం వలన వాహనదారులకు ప్రమాదాలు జరుగుతాయని గుర్తించి సాలూరు పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ అప్పలనాయుడు రోడ్డుపై గుంతలు పూడ్చడానికి స్థానిక క్రషర్ యజమానితో మాట్లాడి రోడ్డుపై గుంతలను పూడ్పించినందుకు సాలూరు పట్టణవాసులు, వాహనదారులు సీఐ అప్పలనాయుడును అభినందిస్తున్నారు.
ఓన్లే ఇప్పుడు రాని ఇది వచ్చిస్తే ఇది.